Hello guys, welcome back to our channel Telugu Facts World. So ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లోనే ఉండే టాప్ ఫైవ్ బెస్ట్ టూరిస్ట్ ప్లేసుల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇంకెటువంటి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్లో one of the best tourist ప్లేసుల్లో top వన్లో ఉండే ప్లేస్ Tirupati. ప్రతిరోజు సుమారుగా యాభై వేల నుండి లక్ష మంది వరకు తిరుమల Tirupati దేవస్థానాన్ని విజిట్ చేస్తూ ఉంటారు. అండ్ అందులోనూ వేరే దేశాల నుండి Tirupati ని విజిట్ చేయడం కోసం వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే తిరుమల అనేది కేవలం హిందూ రిలీజియన్కి సంబంధించింది కదా, కాబట్టి కేవలం హిందువులు మాత్రమే తిరుమలని విజిట్ చేస్తారు అని అనుకుంటారు. కానీ అందులో నిజం లేదు. ప్రతిరోజు తిరుమలని విజిట్ చేసే వాళ్ళలో పది నుండి ఇరవై శాతం క్రిస్టియన్స్ కానీ లేదంటే ముస్లిమ్స్ కూడా ఉంటారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఒక టూరిస్ట్ ప్లేస్ని మనం ఇలా కేవలం ఒక రిలీజియన్కి మాత్రమే చెందింది అని చెప్పలేము. తిరుమల అనేది ఒక రిలీజియస్ ప్లేస్ మాత్రమే కాదు, అక్కడ ఎన్నో రకాల వింతలు, పురాతన కట్టడాలు, మన పూర్వీకుల నమ్మకాలు, ఇలా ఎన్నో మనకు తెలియని వాటిని తెలుసుకోవడం కోసం ఎవరైనా ఆ ప్లేస్ని సందర్శించవచ్చు. అండ్ ఇంకో థింగ్ ఏంటో తెలుసా, మనలో చాలామందికి తమ జీవితంలో ఒక్కసారైనా Tirupati ని విజిట్ చేయాలి అనే కోరిక ఉంటుంది. అయితే ఈ తిరుమలలో చాలా వరకు ప్రజలు కేవలం వెంకటేశ్వర స్వామివారి దర్శనం కోసం మాత్రమే వెళ్తారు. కానీ తిరుమల వెళ్ళే ప్రతి ఒక్కరూ తప్పక చూడాల్సిన కొన్ని ప్రదేశాలు అయితే ఉన్నాయి. అందులో మొదటిది శ్రీవారి పాదాలు, రెండవది శిలాతోరణం, మూడవది చక్రతీర్థం అండ్ నాలుగవది ఆకాశగంగా, ఐదు పాప వినాశనం, ఆరు జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్. అయితే వీటి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే వీడియో బాగా లెంత్ అవుతుంది కాబట్టి వాటి గురించి చెప్పలేకపోతున్నాను. బట్ మీరు ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాతైనా Tirupati వెళ్దాం అని అనుకునే వాళ్ళు శ్రీవారి దర్శనం అయిపోయిన తర్వాత ఈ సిక్స్ ప్లేసెస్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అయితే తిరుమలలో ఉండే ఈ అన్ని ప్లేసెస్ని కవర్ చేయడానికి దాదాపుగా నాలుగు నుండి ఐదు రోజుల సమయం అయితే పడుతుంది. అండ్ మీకు కావాల్సిన ఫుడ్ అండ్ షెల్టర్ ఇలా అన్నీ తిరుమలలో మీకు అందుబాటులో ఉంటాయి. సో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉండే second top most best tourist place వచ్చేసరికి విశాఖపట్నం. మన రాష్ట్రంలో ఉండే అన్ని ఏరియాస్ నుండి డైరెక్ట్గా విశాఖపట్నంకి ట్రైన్స్, బస్సెస్ అండ్ ఫ్లైట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ముఖ్యంగా vijayawada నుండి కనుక విశాఖపట్నం వెళ్ళాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ట్రైన్లో వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే ట్రైన్లో అయితే వెళ్ళే దారిలోనే మనకి గోదావరి నది అండ్ మంచి మంచి లొకేషన్స్ అనేవి కనిపిస్తాయి. సో ట్రైన్ టికెట్స్ ప్రైస్ వచ్చేసి vijayawada టు విశాఖపట్నంకి మనం జర్నీ చేసే డేట్ అండ్ ట్రైన్స్ని బట్టి కాస్ట్ డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ నార్మల్ ట్రైన్కి రిజర్వేషన్ చేసుకుంటే అరౌండ్ టూ ఫిఫ్టీ లోపలే టికెట్ దొరుకుతుంది. అండ్ జనరల్లో వెళ్ళాలి అనుకుంటే టికెట్ ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఏసీలో బుక్ చేసుకోవాలి అనుకుంటే వాటికి తగ్గట్టుగానే టికెట్ ప్రైస్ అయితే ఉంటాయి. సో ట్రావెలింగ్ గురించి అయితే చెప్పేస్తాం. ఇప్పుడు అసలైన టాపిక్లోకి వెళ్తే కనుక విశాఖపట్నంలో చూడాల్సిన బెస్ట్ ప్లేసెస్లో ఫస్ట్లో ఉండేవి బీచెస్. సో vizag లో R K beach, Rushikonda beach, Yarada beach ఇలా కొన్ని బీచెస్ ఉంటాయి. అండ్ వాటిలో the best beach వచ్చేసి ఋషికొండ బీచ్. సో ఇక్కడ చాలా పెద్ద పెద్ద అలలు వస్తాయి అండ్ ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మనకి ఫుడ్ అండ్ వాటర్ లాంటివి కావాలన్నా అక్కడ అవైలబుల్గా ఉంటాయి. సో మీరు vizag వెళ్ళిన తర్వాత ఒకవేళ ఫస్ట్ ఈ బీచ్ని కనుక విజిట్ చేస్తే బాగా ఎంజాయ్ చేసిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మనకి షిప్ యార్డ్ కనిపిస్తుంది. దీన్ని చాలామంది ఫిషింగ్ హార్బర్ అని కూడా పిలుస్తారు. అయితే షిప్ యార్డ్ యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇది సౌత్ స్టేట్స్లోనే one of the biggest fishing harbour and చాలా వరకు ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్టేషన్స్ కూడా ఇక్కడ నుండి జరుగుతాయి. సో ఈ షిప్ యార్డ్ని కూడా తప్పకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద షిప్స్ అండ్ బోట్స్ కూడా కనబడతాయి. ఒకవేళ మీలో ఎవరికైనా సీ ఫుడ్ కావాలన్నా అక్కడ చాలా చీప్గా దొరుకుతుంది. అండ్ ఎన్నో కొత్త రకాల ఫిషెస్ కూడా కనిపిస్తాయి. సో తప్పకుండా ఫిషింగ్ హార్బర్ని కూడా విజిట్ చేయండి. అండ్ విశాఖపట్నంలో చూడాల్సిన నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి కైలాసగిరి. సో ఇది కూడా బీచ్ నుండి కొంత దూరంలోనే ఉంటుంది. ఇది ఒక కొండపైన ఉండే ప్లేస్. సో ఒకవేళ ఎవరైనా కొంచెం అడ్వెంచరస్గా కైలాసగిరి పైకి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళ కోసం ఒక రోప్ వేని కూడా అరేంజ్ చేశారు. అయితే కైలాసగిరి పైకి వెళ్తే కనుక మనకి కొన్ని అందమైన వ్యూ పాయింట్స్ అండ్ లొకేషన్స్ అయితే కనిపిస్తాయి. అండ్ ఆర్కే బీచ్ పక్కనే మనం ఎక్స్ప్లోర్ చేయడం కోసం ఒక సబ్మెరీన్ కూడా ఉంటుంది. అయితే ఇది మనల్ని వాటర్లోకి అయితే తీసుకెళ్దు, కానీ ఊరికే ఒక సబ్మెరీన్ లోపల ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడం కోసం టికెట్స్ తీసుకొని మనం దాంట్లోకి వెళ్ళవచ్చు. అండ్ దీంట్లోనే ఒక మ్యూజియం కూడా అరేంజ్ చేశారు. సో చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఎవరైనా vizag లో టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే కనుక సింహాచలం టెంపుల్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. అండ్ గుడిలోనే మనకి ఫ్రీగా ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇంకా కొన్ని పార్కులు, జూలు ఇలా చాలా రకాల ప్లేసెస్ అయితే ఉంటాయి. టైం ఉంటే కనుక వాటిని కూడా విజిట్ చేయండి. సో ఇక Andhra pradesh లో ఉండే third most popular tourist place వచ్చేసరికి Araku. ఎవరైనా ట్రావెలింగ్ కానీ లేదంటే నేచర్ లవర్స్ కానీ ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ Araku. మీరు ఒకవేళ Araku వెళ్ళాలి అంటే ముందుగా విశాఖపట్నం రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే విశాఖపట్నం టు Araku కి డైరెక్ట్గా ఒక ట్రైన్ ఉంది. సో మ్యాక్సిమం ఓన్ వెహికల్స్ లేని వాళ్ళు మాత్రమే ట్రైన్లో వెళ్ళడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఓన్గా బైక్ కానీ ఆర్ ఎల్స్ కార్స్ కానీ ఉంటే ట్రైన్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే మనం Araku కి వెళ్ళే దారిలో ఎన్నో రకాల వింతలు, పెద్ద పెద్ద చెట్లు, రకరకాల మొక్కలు అండ్ అద్భుతమైన లొకేషన్స్ అయితే కనిపిస్తాయి. సో ఒకవేళ మనం ఓన్ వెహికల్ ఉంటే మనం ఎక్కడ కావాలంటే అక్కడ మన వెహికల్స్ని ఆపి కాసేపు వాటిని చూస్తే ఎంజాయ్ చేయవచ్చు. కానీ ఒకవేళ ట్రైన్లో వెళ్తే బైక్స్ మీద వెళ్తే చూడలేని ఇంకొన్ని లొకేషన్స్ అయితే కనిపిస్తాయి ట్రైన్ ద్వారా. కానీ మనం వాటిని చూసి ఒక్క ఫోటో తీసుకుందాం అనుకునేలోగా వెళ్ళిపోతాయి. సో అందుకనే చెప్తున్నా, ఓన్ వెహికల్స్ ఉంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అయితే Araku ని విజిట్ చేయడానికి బెస్ట్ టైం వచ్చేసి September, October, November and December మంత్స్లో ఎర్లీ మార్నింగ్లోనే వెళ్ళాలి. ఎందుకంటే ఈ టైంలో మనకి వింటర్ సీజన్ ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల ఉండే లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తాయి. అండ్ బైక్ మీద వెళ్తే కనుక ఒక స్వర్గంలోకి వెళ్తున్నట్టుగానే ఉంటుంది. అండ్ అదే టైంలో అంటే November, December or else January, ఫిబ్రవరిలో అక్కడ మార్నింగ్ ఎయిట్ టు నైన్ అయినా సరే చలి మాత్రం ఘోరంగా ఉంటుంది. అండ్ మార్నింగ్ టెన్ అయినా సరే వాతావరణం మైనస్ డిగ్రీలో ఉంటుంది. అండ్ వింటర్ టైంలో అక్కడ కొన్ని సీజనల్ క్రాప్స్ కూడా వస్తాయి, లైక్ కాఫీ సీడ్స్ కూడా అప్పుడే క్రాప్స్ నుండి తెస్తారు. సో అరకులో ప్రతి ఒక్కరూ కాఫీ తాగడానికి ట్రై చేయండి, ఎందుకంటే అక్కడ పండిన కాఫీ బీన్స్తో మనకి కాఫీ చేస్తారు, ఎటువంటి కల్తీ కూడా ఉండదు. అండ్ దాంతోపాటుగా అక్కడ బొంగులో చికెన్ కూడా ఉంటుంది, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే అరకులో ట్రావెలింగ్తో పాటుగా కొన్ని విజిట్ చేయాల్సిన ప్లేసెస్ కూడా ఉంటాయి, like water falls, Chaparai, chocolate factory, parks. And మేజర్గా ఎవరైనా సన్ రైజ్ని చూడాలి అనుకుంటే మాత్రం మడగర వ్యూ పాయింట్ అనే ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడికి మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ టైంలో ఆ వ్యూ పాయింట్ చూస్తే ఇక ఆ ప్లేస్ని వదిలి మళ్ళీ ఇంటికి వెళ్ళరు, అంత బాగుంటుంది. బట్ ముందే చెప్తున్నా, మడగర వ్యూ పాయింట్కి వెళ్ళాలి అంటే సేమ్ నవంబర్, డిసెంబర్ అండ్ జనవరిలో మాత్రమే వెళ్ళండి. అది కూడా ఎర్లీ మార్నింగే బయలుదేరి వెళ్ళడానికి ట్రై చేయండి, లేదంటే మిస్ అయిపోతారు. అండ్ అరకులో విజిట్ చేయాల్సిన నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి Araku ట్రైబల్ మ్యూజియం. ఈ మ్యూజియం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆ మ్యూజియంలో అరకుకి చెందినటువంటి గిరిజనుల యొక్క చరిత్ర అండ్ వాళ్ళు ఎలా జీవించేవారు, ఎలాంటి వస్తువులు వాడేవాళ్ళు, వాళ్ళ ఫుడ్ ఏంటి అనే విషయాల గురించి మన కళ్ళకు కట్టినట్టుగా కొన్ని బొమ్మల రూపంలో కనిపిస్తాయి. మీరు ఆ బొమ్మల్ని చూస్తే కనుక ఇది బొమ్మ లేదంటే నిజమైన మనిషేనా అనే డౌట్ వస్తుంది, అంత రియలిస్టిక్గా ఉంటాయి. సో Araku వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. అండ్ ఇది Araku సెంటర్లోనే ఉంటుంది కాబట్టి అక్కడ ఎవరిని అడిగినా వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి బుర్రా కేవ్స్, అంటే బుర్రా గుహలు. అసలు బుర్రా గుహల యొక్క చరిత్ర ఏంటి, ఎలా ఏర్పడ్డాయి అనేది చెప్పాలంటే చాలా టైం పడుతుంది, బట్ మీకోసం షార్ట్గా చెప్పేస్తాను. ఈ బుర్రా కేవ్స్ అనేవి న్యాచురల్గా ఏర్పడినటువంటి గుహలు. ఈ గుహలు కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటివి. అయితే ఈ గుహల్లో ఎన్నో వందల ఏళ్ల క్రితం నివసించినటువంటి వాళ్ళ అవశేషాలు, వాళ్ళు వాడినటువంటి ఆయుధాలు, పనిముట్లు లభించాయి. సో ఈ ప్లేస్ అనేది ఒక ఏన్షియంట్ టూరిస్ట్ ప్లేస్గా చెప్పుకోవచ్చు. సో ఇలా ఇంకెన్నో అద్భుతాలు అరకులో ఉన్నాయి, లైక్ వంజంగి అండ్ లంబసింగి లాంటి ప్లేసెస్ కూడా ఉన్నాయి. అయితే మన దేశంలో పండే అన్ని రకాల పంటలు ఇక్కడ ప్రజలు ఈజీగా పండిస్తారు, లైక్ యాపిల్స్ అండ్ అవకాడోస్, ఇలా అన్ని రకాల ఫ్రూట్స్ అనేవి మన అరకులో పండిస్తారు కాబట్టి మనకి ఈజీగా లభిస్తాయి. అండ్ మనకి కావాలంటే వారంలో ఒకరోజు అరకులో సంత జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళి మనకి కావాల్సినటువంటి వాటిని మనం కొనుక్కోవచ్చు. అండ్ అది కూడా చాలా తక్కువ ధరకే లభిస్తాయి. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఎవరైనా Araku వెళ్తే తప్పకుండా అన్ని ప్లేసెస్ని విజిట్ చేయాలి అని అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. సో మీరు Araku మొత్తాన్ని కవర్ చేయాలంటే around one to two days అయితే టైం పడుతుంది. కాబట్టి ముందుగానే మీరు అక్కడ రూమ్స్ని అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీకు రూమ్స్ అయితే అవైలబుల్గానే ఉంటాయి. సో చాలా రిసార్ట్స్ ఉంటాయి అరకులో, కాబట్టి మీకు రూమ్స్ అయితే అవైలబుల్గానే ఉంటాయి. కాబట్టి ముందే రూమ్స్ని బుక్ చేసుకోండి, ఎందుకంటే మీరు వన్ డేలోనే మొత్తం Araku మొత్తాన్ని కవర్ చేయాలంటే అది ఇంపాసిబుల్. సో చాలా అంటే చాలా కష్టం. మ్యాక్సిమం టూ డేస్ అయితే టైం పడుతుంది మీరు Araku మొత్తాన్ని కవర్ చేయాలి, ఒక్క ప్లేస్ని కూడా మిస్ చేయకూడదు అని అనుకునే లెక్కైతే. సో రూమ్స్ని అయితే బుక్ చేసుకోండి. దాంతోపాటుగా అరకులో వెళ్ళడానికి ఓన్ వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే Araku వెళ్ళే రోడ్స్ అన్నీ కొండలపైన నిర్మించినవే.
సో ఫుల్గా ఘాట్ రోడ్స్ అండ్ ఎక్కడ పడితే అక్కడ టర్నింగ్స్ ఉంటాయి. సో మెయిన్గా బైక్స్ అండ్ కార్స్లో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఓవర్ స్పీడ్లో కనుక వెళ్తే అదే స్పీడ్లో డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారు. So drive safe. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉండే fourth most popular tourist place వచ్చేసరికి మన vijayawada. అసలు vijayawada లో ఏముంటుంది, ఒక దుర్గమ్మ తల్లి గుడి తప్ప అని అనుకుంటున్నారా? లేదు లేదు, మీకు తెలియదు అంతే. కానీ vijayawada లో కూడా కొన్ని అద్భుతమైన టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి, కాకపోతే అవి చాలామందికి తెలియదు. ఓకే, అసలు vijayawada లో ఉండే టూరిస్ట్ ప్లేస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి అందరికీ తెలిసే ఉంటుంది, దుర్గమ్మ తల్లి గుడి. తర్వాత ఉండవల్లి కేవ్స్. కురుక్షేత్రం నాలుగు వందల ఇరవై నుండి ఆరు వందల ఇరవై మధ్య కాలంలో ఒక కొండ లోపల నిర్మించినటువంటి ఒక గుహాలయమే ఈ ఉండవల్లి కేవ్స్. అయితే ఈ ఉండవల్లి కేవ్స్ అనేవి జస్ట్ నార్మల్గా నిర్మించినటువంటి గుహలు కాదు, ఒక కొండలో మూడు అంతస్తులుగా ఈ గుహల్ని నిర్మించారు. అయితే ఇది ఒక ఆర్కిటెక్చర్కి సంబంధించినటువంటి టూరిస్ట్ ప్లేస్. ఎందుకంటే ఈ ఉండవల్లి కేవ్స్లో ఉండే శిల్పకళ మనల్ని చాలా ఆశ్చర్యపరుస్తుంది. అయితే ఈ గుహలో ఒక ఇరవై అడుగుల అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహం ఉంటుంది. అండ్ ప్రపంచం మొత్తంలో ఇలాంటి విగ్రహాలు కేవలం మూడు ప్లేసుల్లో మాత్రమే ఉన్నాయి. అండ్ ఆ మూడింటిలో ఈ విగ్రహం కూడా ఒకటి. అయితే ఈ గుహ మొత్తం కేవలం ఒక్క కొండను చెక్కి ఇలా ఒక గుహలా తయారు చేశారు. అండ్ అందులోనూ ఈ గుహలో చాలా వరకు హిందూ దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉంటాయి. ఆ విగ్రహాలు అనేవి వేరే ప్లేసెస్ నుండి తీసుకువచ్చి ఇక్కడ పెట్టడం అనేది జరగలేదు. కేవలం అదే కొండ నుండి ఈ విగ్రహాలు కూడా చెక్కడం జరిగింది. సో ఎవరైనా vijayawada సరౌండింగ్ ఏరియాస్లో ఉండేవాళ్ళు తప్పకుండా ఈ ఉండవల్లి కేవ్స్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మేజర్గా అక్కడ ఉండే శిల్పకళ చాలా అంటే చాలా బాగుంటుంది, మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తుంది. అండ్ vijayawada లో ఉండే నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి ప్రకాశం బ్యారేజ్. దుర్గమ్మ తల్లి గుడి కిందే మనకి ఈ ప్రకాశం బ్యారేజ్ కనిపిస్తుంది. అయితే కృష్ణా రివర్ బాగా స్టోర్ అయినప్పుడు గేట్స్ని ఓపెన్ చేస్తారు, అప్పుడు మాత్రం అక్కడ వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. అండ్ vijayawada లో వీటితో పాటుగా అమరావతి కట్టడాలు, Bhavani island, Victoria museum, Kondapalli fort and Kolleru lake ఇలా చాలా అద్భుతాలు ఉన్నాయి. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో మంచి మంచి లొకేషన్స్ అండ్ స్పాట్స్ కనిపిస్తాయి. సో vijayawada చుట్టుపక్కల ఉండేవాళ్ళు వేరే ఏరియాస్కి ట్రిప్స్ని ప్లాన్ చేయడం కాకుండా మీ పక్కనే ఉన్నటువంటి ఈ ప్లేసెస్ని కూడా విజిట్ చేసి చూడండి. అండ్ ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉండే fifth most popular tourist place వచ్చేసి లేపాక్షి. లేపాక్షిని ఒక టూరిస్ట్ ప్లేస్గా కాకుండా ఒక మిస్టీరియస్ ప్లేస్గా చెప్పొచ్చు. త్రేతాయుగం నాటి నుండి పదహారవ శతాబ్దం వరకు చరిత్ర కలిగి అద్భుతమైన కట్టడాలు, నిర్మాణాలు ఈ లేపాక్షిలో మనకి కనిపిస్తాయి. ఈ లేపాక్షి టెంపుల్ అనంతపూర్లో ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే త్రేతాయుగంలో జటాయు పక్షి చనిపోయినటువంటి ప్లేస్ ఈ లేపాక్షి అని చెప్తుంటారు. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే సీతమ్మ తల్లి పాదం కూడా ఇక్కడ ఉంది అని అంటుంటారు.
అండ్ ఇంకో మిస్టీరియస్ థింగ్ ఏంటో తెలుసా? ఈ లేపాక్షిలో ఒక స్తంభం ఎటువంటి సపోర్ట్ కూడా లేకుండా గాల్లో వేలాడుతూ ఉంటుంది. అండ్ ఒకవేళ ఆ స్తంభం కనుక కూలిపోతే మొత్తం గుడి అంతా కూలిపోతుంది అని కూడా చెప్తుంటారు. దాంతోపాటుగా ప్రపంచంలోనే అతిపెద్ద నాగలింగం కూడా లేపాక్షిలోనే ఉంది. అండ్ ప్రపంచంలోనే అతిపెద్ద నందీశ్వరుడి విగ్రహం కూడా ఈ లేపాక్షిలోనే ఉంది. సో మిస్టీరియస్ ప్లేస్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఈ లేపాక్షి గుడిని ఒక్కసారి విజిట్ చేయండి, చాలా ఆశ్చర్యపోతారు. సో ఇదే గైస్ ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఈ వీడియోని జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. అండ్ ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ దాంతోపాటుగా ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ అందరి దగ్గరికి రావాలి అంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒకవేళ మీరు ఎవరికైనా ఇండియా మొత్తంలో ఉండే top ten best tourist places గురించి ఏదైనా వీడియో కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా వీలైనంత త్వరగా నేను ఆ వీడియోని చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇదే గైస్ ఈరోజు ఈ video. So thank you guys, thanks for watching.